రాష్ట్రంలో నకిలీ మద్యంతో అక్రమాలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వంపై కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు మండిపడ్డారు. కర్నూలు ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. నకిలీ మద్యాన్ని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నేతలు వ్యాపారం చేస్తున్నారని తక్షణమే అరెస్ట్ చేసి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నకిలీ మద్యాన్ని వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం,
దోపిడీ రాజ్యం.
కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం.
నాయకులు, మా కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యంతో చాలా మంది ప్రాణాలు పోతున్నాయనే ఉద్దేశంతోనే ఈ నకిలీ మద్యాన్ని అరికట్టమని, ఎవరెవరైతే నకిలీ మద్యం తయారు చేస్తున్నారో జయచంద్రారెడ్డి అటువంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకొని ఈ బ్రాందీ షాపులలో నకిలీ మందు ఉండకుండా స్వచ్ఛమైన మందు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందర చెప్పడం జరిగింది, తమ్ముళ్ళారా జగన్మోహన్ రెడ్డి మీకు అందరికి కూడా 200 రూపాయలు పెట్టినాడు, నేను మీకు చాలా తక్కువ రేటుకు మద్యం ఇస్తాను, మీకు అందరికి కూడా చేస్తానని చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రజలను మోసం చేసినారు అనేది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించారు. అంటే కేవలం అంటే 90 రూపాయలు 99 రూపాయలకి ఈ విధంగా డూప్లికేట్ మందు తయారు చేసి వాళ్ళకందరికీ ఇవ్వడమా? ఇదే ఒక కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బెల్ట్ అంటే షాపుల్లోనే తగ్గించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.